Welcome to Hit T V. నేను మీ నిర్మల. ముందుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రత్యేక తెలంగాణ రావడానికి ఎంతో మంది ప్రాణాలను బలికొన్నారు మరి అని కూడా చెప్పుకోవచ్చు. అప్పుడు ఎంతో మంది విద్యార్థుల ప్రాణ ప్రాణాల బలిదానమే ఈరోజు తెలంగాణ గడ్డ అనుకో అని కూడా చెప్పొచ్చు. అందుకే అమరవీరుల త్యాగఫలంగా కూడా మనకు అక్కడ జ్యోతిని కూడా ప్రదర్శించడం జరిగింది, ఇక్కడ నిర్మించడం కూడా జరిగింది అందుకు నిదర్శనంగా. కానీ ఎంతోమంది అమరవీరులు ప్రాణాలు కోల్పోతే కానీ ఈ రోజున ప్రత్యేక తెలంగాణ సాధించలేకపోయారు. దాంట్లో భాగంగా చాలామంది ఉన్నారు, అటు విద్యార్థులు కావచ్చు, ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, చాలామంది ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళలో ఎప్పటికీ ఉద్యమకారులుగానే మిగిలిపోతారు కాబట్టి. కానీ ఈరోజు వాళ్ళందరూ చేసిన ప్రాణ త్యాగమే తెలంగాణ ప్రజలందరూ ఈరోజు సంతోషంగా ఎంతో ఆనందంగా జీవిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అందుకే అందరికీ ప్రత్యేక తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేయడం కూడా జరిగింది. మన ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన రోజు వచ్చింది అంటే ఎంతో సంబరంగా ఫీల్ అవుతూ ఉంటాం అందరం కూడా. అదే రోజు ఇప్పుడు పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది, పదకొండో సంవత్సరంలో అడుగు పెట్టబో అడుగు పెట్టిందని కూడా చెప్పుకోవచ్చు. పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న తెలంగాణ ఏం సాధించింది? చాలా సాధించింది. అలాగే హైదరాబాద్ డెవలప్మెంట్ కావచ్చు, రైతుల పట్ల రైతు బీమాలు, రైతు బంధులు, వాళ్ళు రైతు సాగు, నీళ్లు, నియామకాలు, పథకాలు ఎన్నో సాధించింది తెలంగాణ. IT IT circle కావచ్చు. ఎందుకంటే అభివృద్ధిలో నెంబర్ వన్ ప్లేస్గా నిలబడాలి అని ప్రయత్నం చేసి కూడా అన్ని దేశాలతో కూడా ఎంతో గొప్ప రాష్ట్రంగా పేరు పొందిన రాష్ట్రం తెలంగాణ. అలాంటి తెలంగాణలో మన తెలంగాణ ప్రజలందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నందుకు మాకు కూడా హ్యాపీగా ఉంది. అందుకే అందరికీ మరోసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఇక మనం విషయంలోకి వెళ్దామా? ఈరోజు చూసుకున్నట్లయితే ప్రతి పార్టీ నాయకులు కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఉద్దేశించి కూడా మంచి ఘనంగా ఏర్పాట్లు చేసి మరి ఆవిర్భావ దినోత్సవాన్ని వాళ్ళు చేసినప్పటికీ కూడా, ప్రారంభించినప్పటికీ కూడా, కానీ ప్రతి ఒక్క పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్లు పెట్టి ఒకరి మీద ఒకరు దూషించుకోవడమే సరిపోతుందని కూడా చెప్పొచ్చు. ప్రత్యేక తెలంగాణ కోసము ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా పోరాటం చేసి ప్రాణాలు అర్పించిన అమరవీరుల గురించి మాట్లాడండి అయ్యా అంటే ప్రతిపక్షాల మీద ఎవరు ఏ కుట్రలు చేశారు, మేమేం చేస్తున్నాము, మీరేం చేశారు, మీరేం చేయబోతున్నారు, మేమేం చేయబోతున్నామని మాట్లాడుకుంటున్నారు. విమర్శించలు విమర్శించుకోవడాలే ఎక్కువైపోయినాయి అని చెప్పుకోవచ్చు. అమరవీరులను పక్కన పెట్టారు, ప్రాణ త్యాగాలను పక్కన పెట్టారు. వాళ్ళ కోసం ఏం చేశారు? ఏమీ చేయలేదు. జెండా ఆవిష్కరణ చేయడము, అందరికీ కూడా హ్యాపీగా శుభాకాంక్షలు తెలియజేయడము. ఇంకొకటి ఏంటయ్యా అంటే వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం చేశారు, నువ్వేం చేస్తావో చూస్తా అని సవాల్ విసరడం. అంటే నువ్వు గనక ఇది నిరూపించుకున్నట్లయితే నేను రాజీనామా చేస్తాను ఒకరంటే, ఇప్పటి వరకు పది సంవత్సరాల పాలనలో చేసింది ఏమీ లేదు గత ప్రభుత్వము, ఇప్పుడు మేము చేయబోతున్నాము, ఆ గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏమేమో దందాలు చేశారు, ఏమేం స్కాములు చేశారని ఒక్కొక్కరు ఇప్పుడు బయట పెడుతున్నారు. ఈరోజు ప్రెస్ మీట్లలో మాట్లాడుకోవాల్సింది అదా, మన తెలంగాణని ఎలా సాధించుకున్నాము, మన తెలంగాణ కోసము ఎంతమంది విద్యార్థుల ప్రాణాలు బలిదానమయ్యాయి, వాళ్ళ కోసం ఏం చెప్పబోతున్నారు, అది కదా కావాలి. అది కాకుండా ముఖ్యంగా ఈరోజు మరి కాంగ్రెస్ విషయానికే వద్దాం. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే అధికారంలో ఉన్నది కాంగ్రెసే కాబట్టి కాంగ్రెస్ నుంచే మొదలు పెడదాం. కాంగ్రెస్ మరి గాంధీ భవన్లో చాలామంది ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అక్కడ సంచలనం సృష్టిస్తున్న ఆ మాటలు ఎవరివయ్యా అంటే మరి మధు యాష్కి గౌడ్ గారు. ఆయన మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట కూడా ప్రతిపక్షాలకు గుచ్చుకునేలాగున్నాయి, వాళ్ళను ప్రేరేపించేలాగున్నాయి, ఇంకొకటి వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. ఏం మాట్లాడారు ఏంటి అనేది కూడా మనం చూద్దాము. ఎందుకంటే ముఖ్యంగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఏంటి అంటే మరి కిషన్ రెడ్డి అంటే బీజేపీ పార్టీకి సంబంధించిన మంత్రి కిషన్ రెడ్డి గారు ఇటు చూడబోతే మరి కేటీఆర్, హరీష్ రావులు బీఆర్ఎస్కి సంబంధించి వీళ్ళు ఒకతాటి మీదకొచ్చి వీళ్ళంతా కుమ్మక్కై కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేయాలనే కుట్రలు పన్నుతున్నారు అనే వ్యాఖ్యల్ని వినిపిస్తున్నారు. ఏంటనేది కూడా మీకు చూపిస్తాను, చదివి వినిపిస్తాను ప్రతి ఒక్కటి కూడా. తెలంగాణ భవన్లో నిర్వహించిన రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో మాజీ మంత్రి హరీష్ రావు కామెంట్స్. తెలంగాణ రాష్ట్రంలో హరీష్ రావు వినిపించడానికంటే ముందు గాంధీ భవన్లో ఇవి వినిపించినాక వినిపిస్తాయి, ఎందుకంటే కౌంటర్కి కౌంటర్ వచ్చాయి కాబట్టి. అందుకు మధు యాష్కి గౌడ్ చిట్చాట్ అంట, kavitha బీజేపీ వదిలిన బాణమంట. ఓ పక్కేమో kavitha గారు ఉండేసి నేను అసలు బీజేపీ అంటేనే నాకు పొత్తు లేదు, బీజేపీ వల్లనే నేను జైలుకి వెళ్ళాను, అలాంటిది నేను బీజేపీని ఎందుకు స్వాగతిస్తాను, బీజేపీ ఎప్పటికైనా నాకు శత్రువే అని చెప్పేసి అక్కడ కల్వకుంట్ల kavitha గారు చెప్తూ ఉంటే, మరి ఇక్కడ మాత్రం మధు యాష్కి గౌడ్ గారు మాత్రము kavitha బీజేపీ వదిలిన బాణం అని ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. లిక్కర్ కేసులో ఆరు నెలలు జైలుకు వెళ్ళొచ్చింది, బతుకమ్మ పేరుతో బ్రతుకును నేర్చింది. మరి బతుకమ్మ పేరుతో బ్రతుకు నేర్చిందట, మరి అదే విధంగానో చూద్దాము. కాంగ్రెస్ పార్టీకి అంత దరిద్రం పట్టలేదు kavithaని తీసుకునే అంత అంటున్నారు. అంటే కాంగ్రెస్లోకి వెళ్ళబోతుందా అనే కొన్ని ప్రచారాలు వినబడ్డాయి కదా, దానికి ఈరోజు సమాధానం అనుకోవాలా, కౌంటర్ అనుకోవాలా, లేకపోతే వ్యాఖ్యలు అనుకోవాలా, ఏ విధంగానైనా పర్వాలేదు. దరిద్రం అంటే కాంగ్రెస్ పార్టీకి kavithaని తీసుకునేంత దరిద్రం పట్టలేదు అంటున్నారు. మద్యం వల్ల ఆడపి ఆడబిడ్డల తాళి తెగిపడుతూ ఉంటే రాష్ట్రంలో సరిపోలేదని తాగుడు ఢిల్లీలో దుకాణం పెట్టి స్కామ్ చేసింది kavitha.
అంటే ఆడబిడ్డల తాళీలు తెగిపడుతూ ఉంటే రాష్ట్రంలో సరిపోలేదు మేము చేసేదాన్ని ఢిల్లీలో కూడా పెట్టింది అని చెప్పేసి చెప్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో జస్టిస్ స్కామ్లు ఉన్నాయి. ఓకే, జస్టిస్ స్కామ్లు జస్టిస్ స్కామ్లు నిజామాబాద్లో కూడా ఉన్నాయంట kavithaకు సంబంధించి. kavitha అవినీతి కప్పిపుచ్చుకోవడానికే ఇదంతా. ఎనిమిది వందల కోట్ల కుంభకోణం జరిగింది, జాగృతిపై విచారణ జరగాలి. ఇంకొకటి స్కిల్ డెవలప్మెంట్ పేరుతో ట్రైనింగ్ ఇవ్వకుండా డబ్బులు దోచేశారు. జాగృతి సంస్థ పక్కా అవినీతి సంస్థ. జాతిపిత అని కేసీఆర్ని ఎత్తుకుంటే పిశాచిలాగా మరి పదేళ్లు దోచుకున్నాడు అంటున్నారు. అంటే ఓకే, ఎందుకంటే ఎవ్వరికిచ్చే ఘనత వాళ్లకు దక్కాల్సిందే వాస్తవంగా చెప్పాలంటే. అంటే చావు అంచుల వరకు వెళ్ళి పోరాడి మరి తెలంగాణను సాధించాడనే ఘనత మరి కేసీఆర్కు ఉంది. కానీ ఇక్కడ ఇంకొకటి, కాంగ్రెస్ వాళ్ళేమో సోనియమ్మ పెట్టిన భిక్ష తెలంగాణ అంటారు. మరి సోనియమ్మ పెట్టిన భిక్ష తెలంగాణ అన్నప్పుడు తెలంగాణను సాధించిన ఘనత కేసీఆర్ దాన్ని ఎందుకు చెప్పకూడదు? అంటే నేనేమో ఒక పార్టీ విధంగా మాట్లాడట్లేదు, ఈరో ఈరోజు జనాలను దృష్టిలో పెట్టుకొని న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నా. ఎందుకంటే ఇది ఈ పార్టీకి కరెక్ట్ కాదు, అది ఆ పార్టీకి కరెక్ట్ కాదు. ఓ పక్క సోనియమ్మ ఇచ్చింది అంటే ప్రజల పిచ్చోళ్ళలా కనబడుతున్నారా ఈడ పార్టీ నాయకులకి? అదే అనుకోవాలి. అలాంటప్పుడు ఇక్కడ ఇంకొకటి, మరి kavithaకి కేసీఆర్ జాతిపిత ఏమో కానీ రాష్ట్రానికి కేసీఆర్ పిశాచి. kavitha చిన్న లేడీ మాఫియా డాన్. ఓహో, kavitha చిన్న లేడీ మాఫియా డాన్. kavitha చేయని వ్యాపారాలు లేవు, చేయని స్కాములు లేవు. బ్యూటీ పార్లర్ నడుపుతున్న kavithaకి కోట్లు విలువ చేసి బిల్డింగ్స్ బంజారా హిల్స్లో ఎలా ఉన్నాయి? బ్యూటీ పార్లర్లో నడుపుతుందంట kavitha. ఇంకా అది కూడా చూడండి, బంజారా హిల్స్లో రెండు వేల కోట్లు విలువ చేసే ఆస్తులు ఎక్కడి నుండి వచ్చాయి? బీజేపీ ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం రాష్ట్రంలో బీఆర్ఎస్ వీక్ అయితే బీజేపీ బలపడుతుంది అనే కోణంలో లెటర్ ఇచ్చింది. kavitha ఎంపీగా ఉన్నప్పుడు మోడీతో సెల్ఫీలు దిగింది. బీజేపీ రచించిన వ్యూహ రచనలో భాగంగానే kavitha ఇలా మాట్లాడుతోంది. జాగృతి పేరుతో దోచుకున్న సొమ్ముని దాచుకోవడానికే జాగృతి బలోపేతం చేస్తా అంటున్నారు. అంటే జాగృతి పేరుతో దోచుకుంటారట, మరి ఏం దోచుకుంటారో చూద్దాము. మరి చెట్ల పేరుతో సంతోష్ కోట్ల స్కామ్ చేసిండు, ఇప్పుడు ఎందుకో చెట్లు నాటడం లేదు. బీఆర్ఎస్ అంటే బందిపోటు దొంగలు, వారు చేసిన స్కామ్లపై సీఎం విచారణ చేయాలి. అలాంటి వారిని శిక్షించేవారు నిద్రపోకూడదు. కేటీఆర్కి అమెరికాలో పెట్టుబడులు ఉన్నాయి, అవి చూసుకొని రావడానికి వెళ్ళారు. అయితే కేటీఆర్ గారట అమెరికాలో తనకు పెట్టుబడులు ఉన్నాయట, అవి చూసుకొని రావడానికి వెళ్ళారట. కానీ ఇప్పుడు వస్తున్న వార్తలు అవాస్తవం అని చెప్పేసి madhu yashki goud గారు చెప్తున్నారు. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణను మనం సాధించిన తర్వాత కూడా మొన్న మహాసభ కూడా ఇరవై పార్టీ పెట్టి బీఆర్ఎస్ పార్టీ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాల రత రజతోత్సవ సభను ఇక్కడే కాదు అక్కడ కూడా జరుపుకుంటామని చెప్పేసి అక్కడ కూడా ఆహ్వానించారని అక్కడికి వెళ్తే అది కాదు, కేవలం అక్కడ ఆయన బిజినెస్లు ఉన్నాయి కాబట్టి, పెట్టుబడులు ఉన్నాయి కాబట్టి అవి చూసుకొని రావడానికే వెళ్ళారు అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకపోతే మోంజా మార్కెట్లో పూలు అమ్ముకునేవారు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. ఇది మరీ దారుణమైన వ్యాఖ్యలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ అంటే ఇక్కడ రాష్ట్రం ఏర్పడకపోతే వాళ్ళు మోంజా మార్కెట్లో పూలు ఏరుకునే వాళ్ళంట. ఒకరి మీద ఒకరు వివక్షలు చేసుకోవడం అంటే ఇదే. ఈ రోజు మీరు పూలు అమ్ముకునే వాళ్ళని మీరు కామెంట్ చేస్తే రేపు పొద్దున్నే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారు, పొద్దున వరకు కూడా అవసరం లేదు, ఈ రోజు సాయంత్రానికే వాళ్ళు ఏం కామెంట్లు చేస్తారు, మరి మీరు పాలు అమ్ముకుంటారా అని కామెంట్లు చేస్తారు. ఈ కామెంట్లతోనే సరిపోతుందేమో, మీకు మీరు కొట్టుకోవడానికే సరిపోతుంది ఈ టైం అంతా కూడా. మరి ఐదేళ్ల పాలన మీకు మీరు ప్రతిపక్షాలు, ప్రభుత్వ అధికార పక్షాలే కొట్లాడుకుంటూ పోతా ఉంటే మరి ప్రజలకు ఎప్పుడు న్యాయం చేస్తారో ఈ రాజకీయ నాయకులు అర్థం కాని పరిస్థితి ఏర్పడ్డది. kavitha తెలంగాణతో పాటు ఏపీలో కూడా బ్యూటీ పార్లర్లు పెట్టుకునేదట. ఓకే, ఎందుకంటే ఏది రాష్ట్రం ఏర్పడకపోతే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడకపోతే ఇక్కడే కదా అక్కడ కూడా బ్యూటీ పార్లర్లు నడుపుకునేదని చెప్పారు. మరి ఇంకా చూసుకున్నట్లయితే మనం ఇగో ఉద్యమంలో తెలంగాణ కోసం పాటుపడిన అందరికీ కృతజ్ఞతలతో కృతజ్ఞతలు. రాజకీయంగా కాంగ్రెస్ నష్టపోతుందని తెలిసిన తెలంగాణ ఏర్పాటు సోనియా గాంధీ గారు చేశారంట. కిషన్ రెడ్డి, కేసీఆర్లు ఇద్దరు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. అమరుల ఆశయ సాధన కోసం కాంగ్రెస్ కృషి చేస్తుంది. జాగృతి పేరుతో డబ్బులు దండుగా దండుకుంది kavitha. అక్రమాస్తులను జాగ్రత్త పరుచుకోవడానికి జాగృతి అంట. అక్రమాస్తులను అన్నిటినీ జాగ్రత్త పరుచుకోవడానికి జాగృతి ఉంది. కిషన్ రెడ్డి, కేసీఆర్లు ఇద్దరు కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఆ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తున్నారని కూడా చెప్పారు. అంతేకాకుండా మళ్ళీ కూడా ఇక్కడ కూడా విన్నాము, తెలంగాణ నష్టపోతుంది అని చెప్పేసి ఆలోచించి సోనియమ్మ పెట్టిన భిక్ష అనే రీతిగానే చెప్పారు. ఇక్కడ సోనియమ్మ పెట్టిన భిక్షన, కేసీఆర్ సాధించిన తెలంగాణ పక్కన పెడితే అక్కడ ప్రాణాలు కోల్పోయిన అమరవీరులు ఉన్నారు కదయ్యా, వాళ్ళు ఎవరు గుర్తు రావట్లేదా? ఎంత సింపుల్ వర్డ్తో ఆ వదిలేశారో చూసారా? అమరవీరుల ఆశయ సాధన కోసం కాంగ్రెస్ కృషి చేస్తుంది. ఎప్పుడు కృషి చేస్తుంది? మరి పార్టీ అయిపోయిందా అంటే ఐదు ఐదు సంవత్సరాల పాలన అయిపోయినాక కృషి చేస్తుందా? అది ఇంకా మీకే తెలవాలి. మరి ఏం కృషి చేస్తుందో, ఎప్పుడు కృషి చేస్తుందో అనేది కూడా తెలియాలి. ఎందుకంటే తెలంగాణ అమరవీరుల కంటే నివాళులు అర్పించేసి ప్రతిపక్షాలు మాత్రం కొట్టుకుంటున్నాయి అన్నట్టు ఇక్కడ ఈజీగా అర్థమైపోతుంది. అది మరి ఎంతవరకు కరెక్ట్ అనేది మనమైతే వేచి చూడాల్సి ఉంది. ఇంకొకటి ఇక్కడ బీఆర్ఎస్ విషయానికి వద్దాం. ఇప్పుడు బీఆర్ఎస్ విషయానికి వస్తే ఏంటి అని అంటే మరి హరీష్ రావు గారు కొన్ని కామెంట్లు చేశారు. ఏం కామెంట్లు చేశారు? సవాళ్ళు కూడా చేశారు. రేవంత్ రెడ్డి గారికి ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మరి సవాల్ విసరడం కూడా జరిగింది. ఈ సవాల్ అనేది నిజంగా ఈరోజు సోషల్ మీడియాలో మాత్రం చాలా హాట్ టాపిక్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అది సంచలనమైన సవాల్ అని కూడా మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు సవాల్. రేవంత్ రెడ్డి, నేను సవాల్ విసురుతున్నాను, నువ్వు ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీని వడ్డీ లేని రుణాలను మహిళలకు ఇచ్చినట్లు ఆధారం చూపిస్తే రాజీనామా చేస్తా. ఎందుకంటే మా డ్వాక్రా అంటారు, మహిళా సంఘాలు అంటారు, వీళ్ళందరికీ కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తాను అని చెప్పి ఇచ్చాను అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇచ్చినట్లయితే నేను రాజీనామా చేస్తాను అంటున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డికే కాదు, మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఎమ్మెల్సీలకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా వర్తిస్తుందని చెప్పొచ్చు. ఏకంగా కాంగ్రెస్ పార్టీకే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు అధికారం అధికార పార్టీలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇది ముక్కుసూటిగా కూడా ఈ సవాల్ని మరి రుజువు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి, అందులో మహిళలకు సంబంధించింది కాబట్టి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మరి మహిళలకు ఎంతో విలువనిస్తాను, నేను గౌరవిస్తాను, ప్రతి ఒక్క మహిళను కోటీశ్వరాల్ని చేస్తాను అన్నారు. మరి ఆ కోటీశ్వరాల్ని చేసే భాగంలోనే వడ్డీ లేని వడ్డీ లేని రుణాలను ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని వడ్డీ లేని రుణాలను మహిళలకు ఇచ్చాను అని చెప్పడము అది కరెక్టైనా కాదా అని ప్రజల కోసమైనా నిరూపించుకునే అవకా అవసరం ఉంది. కాబట్టి మరి హరీష్ రావు గారు చేసిన సవాలు ఎంతవరకు సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకోబోతున్నారో మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరి బీఆర్ఎస్ ఏ పార్టీతో పొట్టు పొత్తు పెట్టుకోదు, రాబోయే ఎన్నికల్లో ఒంటరిగానే బీఆర్ఎస్ పోటీ చేస్తుంది. మాజీ హరీష్ రావు గారు ఎన్నికలు జరిగితే వంద సీట్లతో బీఆర్ఎస్ అధికారంలోకి రాబోతుంది, వంద సీట్లతో అని ఛాలెంజ్ చేస్తున్నారు. మరి నెక్స్ట్ రాబోయేది కూడా అది ఎంతవరకు చూద్దాము. సుప్రీంకోర్టుకు వెళ్ళి బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకుంటాము, బీజేపీ ఎంపీలకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే గోదావరి బనక బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవాలి. మరి బీజేపీ వాళ్ళని కూడా లాగారు ఇప్పుడు మధ్యలోకి, ఎందుకంటే మరి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం కదా, అది కూడా చూడాలి. బీఆర్ఎస్ కార్యకర్తలను వేధిస్తే రెడ్ బుక్ లో పేర్లు రాసుకుంటాము. ఈ రెడ్ బుక్ అనేది మరి ఏపీ ప్రభుత్వం నేర్పించిందేమో, ఇప్పుడు తెలంగాణలో కూడా హాట్ టాపిక్ కాబోతుంది. ఇప్పటి వరకు అయితే తెలంగాణలో ఎల్లో బుక్ వచ్చింది, పింక్ బుక్ వచ్చింది, మరి రెడ్ బుక్ పెడుతున్నారు. ఈ రెడ్ బుక్ ఏ ఉద్దేశంతో పెడతానన్నారో హరీష్ రావు గారు తెలియలేదు, కానీ ఆ రెడ్ బుక్ లో అందరి పేర్లు రాసుకుంటారట. చూడండి మరి అది కూడా ఈ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజే రెడ్ బుక్ అనేది కూడా ఆ పేరు యూజ్ చేసి చెప్పడం కూడా జరిగింది. మరి అందరికీ ఇది వార్నింగ్గా తెలీదు, మళ్ళీ రెడ్ బుక్ రాబోతుందా కూడా తెలీదు, మరి అది అది కూడా చూడాలి మనము. పోలీసు ఇతర అధికారులను హెచ్చరిస్తున్న జాగ్రత్త, రాబోయేది మా ప్రభుత్వమే. పన్నెండు వేల కోట్లు నలుగురు బడా కాంట్రాక్టర్లకే కట్టబెట్టారు. నీకు సన్నిహితంగా ఉన్న ఒక ఎంపీ, ఒక కార్పొరేషన్ చైర్మన్ మళ్ళీ మ్యాగీతో అసభ్యకరంగా ప్రవర్తించారని వార్తలు వస్తున్నాయి. మిల్లీ మ్యాగీతో. ఓకే, వెంటనే సీసీ ఫుటేజ్ రిలీజ్ చేసి వారిపైన చర్యలు తీసుకోవాలి. సచివాలయంకు అంబేద్కర్ పేరు పెట్టినందుకు పోలీస్ కమాండ్ కంట్రోల్లో సమీక్షలు చేస్తున్నావా రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా మరి హరీష్ రావు గారు క్వశ్చన్ చేయడం కూడా జరిగింది ఈ రోజున. కాకపోతే ఇవన్నీ మీకు మిగతా టైంలో గుర్తురావా ఎవరికైనా సరే? ఇప్పుడు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అటు కాంగ్రెస్ కావచ్చు. ఎందుకంటే ఆవిర్భావం ఆవిర్భావ దినోత్సవం రోజు, మన రాష్ట్రం ఏర్పడ్డ ఆవిర్భావ దినోత్సవం రోజు ఎంతో సంతోషంగా జరుపుకోవాల్సిన రోజు మీకు మళ్ళీ ఈ ప్రతిపక్షాల ఈ కొట్లాటలే సరిపోతున్నాయి ఏంటి? ఒకరి మీద ఒకరు వ్యాఖ్యలు చేసుకొని బాణం వదిలినట్టు వదులుకోవడాలే సరిపోతున్నాయి. ప్రజలకేం చెప్తున్నారు? రాష్ట్రం అవతరి అవతరించిన దినోత్సవం సందర్భంగా ప్రజలను ఏం మేల్కొల్పుతున్నారు రాజకీయ నాయకులు? రాష్ట్ర ప్రజలకు కావాల్సింది అది కదా. ప్రతి సంవత్సరం వాళ్ళను ప్రోత్సహిస్తూ వాళ్ళలో మార్పును తీసుకొస్తూ మంచి మార్గంలో నడిపించే నాయకులే అసలైన నాయకులు అంటారు. మరి ప్రజల కోసం మాట్లాడరు, ప్రజలకు ఎలాంటి ఉత్సాహాన్ని ఇవ్వరు, ప్రజలకు ఎలాంటి ప్రోద్బలాన్ని అంటారు అది ఇవ్వరు. అదే కాకుండా వాళ్ళను ఒక మంచి మార్గం చూపించరు, వాళ్ళ కోసం ఏం చేస్తున్నారో చెప్పరు. వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం చేశారు, నువ్వేం చేస్తే నేనేం చేస్తా, ఏంది ఇది? అంతా ప్రజలకు అవసరమైన కాదు కదా. ప్రత్యేక రాష్ట్రము ఏర్పడిన దినోత్సవం అంటే రాష్ట్రం ఏర్పడ్డాక ప్రజలు ఏం చేయాలో, రాజకీయ నాయకులు ఏం చేయాలో అది కదా కావాలి. ప్రజల కోసం రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో అది కదా కావాలి. ప్రజలు ఏ దారిన వెళ్ళాలో కావాలి కదా. ఇప్పుడు మన సమాజము నిజంగా మన తెలంగాణ రాష్ట్రంలో రోజుకో పది హత్యలు చూస్తున్నాము, పది ఆత్మహత్యలు చూస్తున్నాము. ఇక్కడ ఈడు పొడిచి పొడిచి చంపాడు, అక్కడ ఆడు పొడిచి చంపాడు, ఇక్కడ వీళ్ళు ఊరేసుకొని చచ్చిపోయారు. ఈ వార్తలు వింటున్నాము, అత్యాచారాల వార్తలు వింటున్నాము, డ్రగ్స్ వార్తలు వింటున్నాము. రెడ్ లైట్ ఏరియాలుగా ఒక్కొక్క ఏరియా మారిపోతుంటే ఇవి పట్టించుకోవట్లేదు. ఇవన్నీ ఎలా మార్పు రావాలో చెప్పట్లేదు. ఇది కదా కావాల్సింది. ఇవన్నీ చెప్పకుండా ఎవరేం చేస్తున్నారు, ఎవరు ఏ రాజకీయ పార్టీ ఎందుకు వచ్చి ఆ పార్టీలో నాయకులు ఏం చేస్తున్నారు, ఏంది లొల్లి మాకు అర్థం కాలే ప్రజలకైతే. అందుకు మరి ప్రజల కోసం పాటుపడే నాయకులు ఎవరైనా ఉంటే ప్రజలకు మంచి సూచనలు ఇవ్వండి, వాళ్ళ కోసం పనిచేయండి. ప్రతి రా ప్రతి ఇయర్ కూడా రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు ప్రతి నాయకుడు కూడా ప్రజలకు ఒక మంచి సూచనలు ఇవ్వాలని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.